అంతటి అర్థంపు తెచ్చిన సరిపోవును కదా. గురుదేవా, నన్ను ఆశీర్వదించి పంపించుడు గురుదేవా. దుషబ్దస్వంధకారస్య వృషబ్దస్థన్నిరోధకః అంధకార నిరోధత్యాత్ గురురుచ్యతే ధీయతే. గురుదేవో నమో నమః. వందే గురుదేవో నమో నమః.
నక్షత్రక,
గురుదేవా,
శ్రవణానందకరంగా గురుస్తుతి చేసితివి.
ధన్యుడను మహాత్మా.
పోయిరమ్ము, నీకు శుభంబగుగాక.
అటులనే గురుదేవా.
హరిశ్చంద్రుడు అరణ్యమును పడిపోవచున్నాడు, నీవు వెనకన పడదు. పోయిరమ్ము.
అరే వశిష్ఠ, అలనాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ మున్నుగాగల తపోగ్ని తేజోపుంజముల సమక్షమున అతటి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే పుట్టి పొడిచినట్టు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి ఒక్కాడిచ్చితివిగా. చూడుము నీ హరిశ్చంద్రుని గతి ఏమైనది? అతని రాజ్య సర్వస్వము చేజెక్కించుకుని కట్టుగుడ్డలతో అరణ్యములకు నెట్టినాడా. మరియు అతనిపై నిలువగని శిష్యుని నక్షత్రకును పంపించదును కదా. ఇకపై నీ నుడివిన హరిశ్చంద్రునిచే లెక్కలేనన్ని బొక్కులు బొక్కేచి పెదపమన పందెము ప్రకారము నీ తల గురిగించి పిండి చుక్కలు పెట్టేసి అమరావతి నగర వీధుల కరవాహన్న ఊరేగించి ఆ దేవగణముల మధ్య నీకు సిగ్గునట్ల నచ్చదా? ఒకవేళ నా చే కల్పింపబడు ఈ ప్రళయములన్నిటికీ ఓర్చుకుని హరిశ్చంద్రుడు అసత్యం ఆడకున్నా, <laughs> హరిశ్చంద్రుడే అసత్యమాడకున్నా మా సాటి రాచపట్టియగు హరిశ్చంద్ర చక్రవర్తి సత్యసంధత ప్రపంచ స్థాయి నిరుపకారణమైతినన్న సంతసమే నాకు జయము. అదే విజయము, మహావిజయము, ఇదే విశ్వామిత్ర విజయము. అయ్యా, వేషధారణ నుండి మాట్లాడుతున్నాను, క్షమించండి.
అగటగట అగటగట దుర్గమంబుగు అరణ్యము దాటిపోవుట ఎన్నటికో కదా. దైవమా, ఆగర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దుర్వస్థ తెచ్చి పెట్టి తిని, ఎంతటి దుర్వస్థ తెచ్చి పెట్టి తిని ఘన జఘన భారమున, ఘన జఘన భారమున లేత కవునుగునియా తీవ్ర చండాతపమున మయి తీవెవా ఆడ కనుగవదు రంగు కన్నీటి, కనుగవదు రంగు కన్నీటి కాల్వతోడా నడువలేక నడువలేక నడదు దూడ
నాథ, నాకు ఆయాసం అంతకంతకు మిక్కుట మగుచున్నది. నేనేమి చేయుదును స్వామి? నాథ, మనం ఇంకా ఎంత దూరము పోవలేనో కదా, నడవలేకున్నాను స్వామి.
అవును దేవి, ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? రాణి కోసంపు భోగములను అనుభవింపవలసిన నిన్ను ఈ ఘోరారణ్యమును కీర్చి తెచ్చి కుసుమ సుకుమారమైన శరీరమునిలాంటి దీర్ఘయాత్రలచే నలుగ చేసిన నన్ను నేను ఏమని నిందించుకొందును ప్రేయసి? నన్ను నేను ఏమని నిందించుకొందును? చూడు, ఏనాడు నడచినావు ఈ ఎడారులలో సలలిత ఆరామ సీమలనే కాని ఏనాడు తల చూపిది ప్రచండపుటెండకు అలఘు మాణిక్య కాంతులకే గాని ఏనా సరసర అజాన భోజనగాటి భయపడకుముది. ఏనాడు ఏనాడు చెవి చేర్చిది క్రూర మృగరుత లీలాశు కాలాపబాళిగాని కటకట కటకట అగట ఎన్నడరిగితే ఉత్కటది దేశ ఖర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రవోద్భూత చెటుల చింత నన్ను వరిల్చుటల్ చేసి, నన్ను వరిల్చుటల్ చేసి, నన్ను వరిల్చుటల్ చేసి ఈనాడే
అంత మాట అనవలదు స్వామి, అట్లనవలదు నాథ.
ఏనాడు నడచినావు
నాథ, నా కొరకే మీరింతగా దుఃఖింపవలదు స్వామి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దుఃఖింపవలదు స్వామి. మీరు మాత్రము అనుభవించుచుండిన సౌఖ్యం వేమి? ధరపై పుట్టొందున ఎట్టు ప్రాణికైనను కొన్ని నాళ్ళు సుఖంబులను కొన్ని నాళ్ళు కష్టంబులను అనుభవింపక తప్పదు కదా. చూడు, పాపమా నక్షత్రేశ్వరుడు ఎండకెక్కడ సోలనో కదా.
అవును దేవి. సతీమణి, ఇట్టి కష్టములందు కూడా పరోపకారము ఏమరకొండని సౌశల్యం అనన్య సామాన్యము. అతడే నక్షత్రుడు బతుకుతున్నాడు. ఇంతలో నిన్న వృక్షచ్చ విశ్రమింపజేసి నక్షత్రుడు తోడు తెచ్చేదాను. మెల్లగా రమ్ముదేవి.
నాథ, బొత్తుగడకు తీసి అడుగు పెట్టుటకు వీలు లేకుండా పాదములు ఎంతో కంటకములు విరిగినవి స్వామి. నేనట్లు నడవగలను నాథ, నడువలేకున్నాను స్వామి.
అవును దేవి, ఎట్లు నడువగలవు దేవి, ఎట్లు నడువగలవు? నవనీలో తాళవృంతముల నవనీలోత్పల తాళవృంతముల కాంతల్ చంతలన్ వీవ లేచివురున్ కేలుక బాలయూతయిడి నిన్ సేవించుచున్ తోడురా. పూదోటల్ దడ్డు బండలల్గు తలిరి పూబాణివి ఎట్లా ఓ ఎట్లో తువో దేవి, ఎట్లో తువో ఉగ్రమని దుర్గమ మార్గ కర్కశ శిలాగాఢ ప్రయాణ వ్యదల్ ఎట్లో తువో గాఢ ప్రయాణ వ్యదల్ ఎట్లోర్తువో ఎట్లోర్తువో.
నాథ, ఎల్లకాలము ఒక్క రీతిగా ఎవరికి సాగవచ్చును, మెల్లగా నడిచెదను స్వామి.
ఎక్కడ నాయనా, ఎక్కడ నాయనా?
అయ్యో, ఏమిటి నాయనా నాకు ఈ కర్మ?
అయ్యో అయ్యో,
అయ్యో, నీ ప్రయాణము పాడుగారు, మా గురువు గారు నీతో ఎలా పంపినాడు రా బాబు. అలా విసరవయ్యా.
అటులనే
సొమ్ము పుచ్చుకోవలసిన అతడు ఆశ్రమమందు ఆహా చెల్లింపవలసిన వాడవు నీవిచ్చట భార్యాపుత్రులతో సుఖముగానుండా మీ ఇరువురి మధ్య ఆసుకండిలాగున కాళ్ళు పడిపోవునట్లు తిరుగుటకు కర్మవేమి కారణం? గట్టిగా విసరవయ్యా.
నక్షత్రేశ్వర, ఇప్పుడు ఏమి జరిగినదయ్యా?
ఇంకా ఏమి ఏమి ఏ దెబ్బలియో నన్ను గుటుక్క మృంగివేయునని ఈ ఘోరారణ్యంలో నన్ను వెనుకన పడవేసి నీవును నీ ఆలిబిడ్డలు క్షేమముగా వచ్చినారు కదయ్యా, చాలేవయ్యా.
ఏమయ్యా? అయ్యయ్యో అయ్యా
నేనెక్కడ చచ్చిన నీకేమి, నీ భార్యకేమి, నీ పుత్రుడికేమి?
నక్షత్రేశ్వర, నేనట్టి ద్రోహిని కానయ్యా, నేనంటినా మహాత్మ.
నేనా ద్రోహిని? నేను అనుచున్నాను.
అయ్యా, అల్లదే కూర్మక వృక్షము, దాని నీటికి నుండి మెల్లగా తీసుకుని పోయిందా, కొంత ఆయాసము తీరునయ్యా.
అంతేని కొంత తీరునా మరి ఉన్నది?
అవును నాయన. అయ్యా రమ్ము నాయన.
సరియేనయ్యా, చేయి గట్టిగా పట్టుకోవయ్యా, గట్టిగా.
అటులనే నాయన, అటులనే
బొత్తుగా సత్తు ఎడుగుపోయినదయ్యా, ఏమి చేయుదము?
అటులనే.
వాడిపోయిన పెరుగు తోట కూర.